కార్డ్ ఎలా మారబోతుంది? పాత కార్డు సంగతులేంటి? కీలక సమాచారం. పాన్ కార్డ్ గురించి భారీ ప్రకటన వచ్చింది. ఇక ప్రతి ఒక్కరి పాన్ కార్డు మారబోతోంది. సోమవారం జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకున్నారు. కొత్త పాన్ కార్డుపై ఇక నుంచి QR card ఉంటుంది. ఈ కొత్త ప్రాజెక్టు పేరు pan 2.0. ఈ ప్రాజెక్టుకు ప్రభుత్వం 1434 కోట్లు కేటాయించిన సంగతి తెలిసిందే. కొత్త పాన్ కార్డు వెర్షన్లో అదనపు ఫీచర్లు ఉంటాయని, అయితే ఇప్పటికే ఉన్న పాన్ నెంబర్ మాత్రం మారదని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఈ కార్డు QR కోడ్ని కలిగి ఉంటుందని, ఇందులో కార్డు హోల్డర్ ముఖ్య సమాచారం ఉంటుందని చెప్పారు. ఇది పన్నులు చెల్లించడం, కంపెనీలను నమోదు చేయడం, బ్యాంకు ఖాతాలను తెరవడం సులభతరం చేస్తుంది. మరి ఈ కొత్త కార్డుల ప్రత్యేకతలు ఏమిటి? కార్డు హోల్డర్ల యొక్క ముఖ్యమైన సమాచారం QR కోడ్లో రక్షించబడుతుంది. ఆర్థిక లావాదేవీలు సులభంగా, మరింత సురక్షితంగా ఉంటాయి. అలాగే ఆర్థిక మోసాలకు అవకాశం తగ్గుతుంది. దీనివల్ల ఆదాయపు పన్ను చెల్లింపుదారులు అనేక ప్రయోజనాలను పొందుతారు. పాన్ సేవలు మరింత పారదర్శకంగా మారుతాయి. సహజంగానే pan 2.0 గురించి సామాన్యుల్లో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఉదాహరణకు, మీరు కొత్త పాన్ కార్డ్ కోసం దరఖాస్తు చేసుకోవాలా? మీ పాత పాన్ రద్దు చేయబడుతుందా? పాన్ నంబర్ మార్చాల్సిన అవసరం లేదని, పాత స్థానంలో కొత్త కార్డు తీసుకోవాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. కొత్త పాన్ కార్డ్ ఇస్తారా? ఎస్, అప్లై చేసుకుంటే మీరు కొత్త పాన్ కార్డ్ ఉచితంగా పొందుతారు. కొత్త పాన్ కార్డులో ఏ కొత్త ఫీచర్లు ఉంటాయి? కొత్త పాన్ కార్డులో QR code ఉంటుంది. అందులోనే సమాచారం అంతా ఉంటుంది. కొత్త పాన్ కార్డు కోసం మీరేవైనా ఛార్జీలు చెల్లించాలా? కొత్త పాన్ కార్డుకు ఎలాంటి ఛార్జీలు ఉండవని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. అప్లై చేసుకున్న వారికి కొత్త పాన్ కార్డు మీకు ఉచితంగా డెలివరీ చేయబడుతుంది.